అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. Right now Telangana state Warangal జిల్లా, వరంగల్ జిల్లాలోనే కిలా వరంగల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ Orugallu గానుగా నూనెలు తయారు చేసే ప్రాసెసింగ్ యూనిట్కి అయితే వచ్చేసినాం. మనతో పాటు అనిల్ గారు ఉన్నారు. వారు ఎన్ని సంవత్సరాల నుంచి మరి ఈ గానుగ ద్వారా నూనెలు తయారు చేయడం జరుగుతూ ఉంది, ఎన్ని గానుగల ద్వారా నూనె తయారు చేస్తున్నారు, ఎన్ని రకాల నూనె తయారు చేస్తున్నారు, వాళ్ళు ఎంత విస్తీర్ణంలో మరి గానుగలు తయారు చేస్తున్నారు, గానుగ నూనె తయారు చేస్తున్నారు, రోజుకి ఎన్ని లీటర్ల ఆయిల్ వాళ్ళు తీస్తున్నారు అనేది పూర్తి సమాచారం వారిని అయితే అడిగి తెలుసుకుందాం. మిషన్ ద్వారా చేసే ఆయిల్కి గానుగ ద్వారా తీసే ఆయిల్కి మరి డిఫరెన్స్ ఏంటి, అలాగే ప్రైజెస్ ఎట్లున్నది అనేది, అలాగే మరి తక్కువ విస్తీర్ణంలో మీ గానుగల ద్వారా నూనె తయారు చేయొచ్చా, లేకుంటే వీళ్ళు ఎలాంటి పర్మిషన్స్ తీసుకున్నారు అనేది A to Z complete details అయితే మరి అనిల్ గారిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే.
నమస్తే. ఇవి నెట్టన్న, ఇవి
సో మనం చూస్తున్నాం కదా, ఇది నార్త్ గేట్ అన్నమాట.
ఒక పక్కకను ఒక పక్కకని ఇవి అలా వంపు మళ్ళీ లాస్ట్కి రాదు నూనె ఇళ్ళకెళ్ళి మనకు
మనం కిలాకు లోపలికి ఎంట్రీ కావడానికి నార్త్ గేట్ నుంచి లోపలికి వచ్చినట్లయితే లెఫ్ట్ సైడ్లోనే ఈ యూనిట్ ప్రాసెసింగ్ యూనిట్ అయితే ఉంటుంది. ఇది చూస్తున్నాం కదా, ఇది కంప్లీట్గా కిలా వరంగల్ అన్నమాట.
మెత్త మెత్తగా ఉన్నప్పుడే రావాలి.
ఇది అంతా కూడా కిలా పోర్ట్. ఇదంతా ఇక్కడ చూసినట్లయితే Orugallu Ganuga oils అని చెప్పేసి బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ పరిశ్రమ ఇక ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. ఆ అనిల్ అన్న లోపల అయితే ఉన్నాడు, అన్నతో అన్నీ మాట్లాడదాం. సో మనకు ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి పండగ సీజన్ సంబంధించి ఆయిల్స్ ప్రైజెస్ ఎట్లున్నాయి ఏందనేది కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో ఇక మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా అయితే వెళ్దాం. ఇక ఫస్ట్ స్టార్టింగ్ మనం షెడ్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ షెడ్ విస్తీర్ణం ఎంత ఉన్నదన్న?
మనకు ఒక గానుగా సరిపోవడానికి థర్టీ ఇంటూ థర్టీ షెడ్ కావాలండి.
ఓకే, ఇది డి లెంత్ ఎంత ఉంది? ఇది
ఇది సెవెంటీ సెవెంటీ ఫీట్స్ ఉంటుంది, ఇటు థర్టీ ఉంటుంది.
సెవెంటీ. ఇది ఇటు వెడల్పు థర్టీ ఉంటుంది. మెయిన్ గానుగా తిరగడానికి అయితే thirty to thirty thirty.
thirty into thirty కావాలి.
So ఇక ఇక మనం ఒక్కొక్కటిగా అయితే ఇక షెడ్ విస్తీర్ణం అయితే తెలుసుకుందాం. మెయిన్గా ఇప్పుడు ఈ గానుగ వచ్చేసి ఈ గానుగ సైజ్ ఏంటి, ఇది స్టోనా లేకపోతే వుడ్డా, ఇది ఒక్కొక్క దాన్ని ఏమంటారు చెప్పండి అన్న.
అయితే గానుగ అంటే ఈ పరికరాన్ని గానుగ అంటారు.
ఓకే, ఇది టోటల్.
టోటల్ ఈ సెటప్ని గానుగ అంటారు.
ఓకే
ఈ సెటప్లో మనకు వుడ్ ఉంటుంది, ప్లస్ రాయి కూడా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది మాత్రం వుడ్. దీన్ని మనం దిరిసిన చెక్కతోని మరియు మన తుమ్మతోని, నల్ల తుమ్మతోని దాన్ని మనం తయారు చేసుకోవచ్చు.
ఓకే ఓకే
దీన్ని ఏమంటారు అంటే రోల్ రోకలు అంటారు వీటిని. రోల్ రోకలి, రోలు, ఇది రోకలి, ఇది వచ్చేసి కొంకిమాన్, దీన్ని బల్లమాన్ అంటారు.
ఓకే దీన్ని రోల్ లోకల్ అంటారు. ఓకే ఓకే కొంకిమాన్, బల్లమాన్.
అంటే దీని సపోర్ట్తోని మనం ఎద్దు గుంజుకుతూ నడుస్తుంది అన్నట్టు.
ఓకే
దీంట్లో మనం బ్యాలెన్సింగ్ వెయిట్ వేసుకొని ఆయిల్స్ తీసే క్రమంలో దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకొని తీస్తూ ఉంటాం అన్నట్టు. అంటే ప్రతి గింజకు వేరే వేరే వెయిట్ వేస్తూ ఉంటాం ఇందులో.
ఓకే ప్రజెంట్ ఇప్పుడు ఇందులో మనకు నడుస్తుంది ఏంటంటే ఆవాలు.
ఆవాలు, ఆవాల నూనె తీస్తున్నాం ప్రజెంట్.
ఆవాలు.
దీన్ని సరసోక తేలు అని కూడా అంటారు హిందీలో, అండ్ నార్త్లో ఎక్కువ వాడతారు.
ఓకే ఆహా
మన లోకల్లో మనం ఎక్కువ బాడీ పెయిన్స్కి వాడుతాను, చాలా మంచి ఘాటుగా ఉంటుంది ఆయిల్.
ఓకే. సో ఇప్పుడు ఈ గానుగను తయారు చేయడానికి మీరు అంటే ఇప్పుడు ఎక్కడ తయారు చేయించారు, అసలు ఎట్లా దీని ప్రాసెసింగ్?
ఇది మన నారాయణపేటకు సంబంధించిన ఒక ఆచార్య, మనం వరంగల్నే చేపించాం.
ఓకే.
మనమే వుడ్ సెలెక్ట్ చేసుకొని దాని మెజర్మెంట్స్ అనేది తీసుకొని దాని వుడ్ సెలెక్ట్ చేసి మనం ఇక్కడనే వరంగల్లో తయారు చేయించాం.
ఓకే, ఎంత కాస్ట్ పడుతుంది అన్నది?
ఇప్పుడు ప్రజెంట్ మనకు మొత్తం తయారు చేయడానికి one lakh twenty one lakh fifty thousand పడుతుంది మొత్తం సెటప్ తయారు చేయడానికి.
ఓకే, ఇది కొంత మొత్తం సెటప్ సెటప్ ఎద్దుతోనా లేకుంటే ఓన్లీ ఎద్దు లేకుండా దీని వరకే?
ఓన్లీ దీంతో దీని వరకు దీని వరకు వాళ్ళు వన్ ల్యాక్ ట్వంటీకి అట్లా మనకి ఇస్తారు.
ఓకే,
మన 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 అన్ని మన కాస్ట్ మెటీరియల్ అంతా మనది.
ఇప్పుడు ఈ ఆవాలు ఎన్ని కేజీల వరకు వేసుకోవచ్చు దీంట్లో?
దీంట్లో ట్వెల్వ్ కేజెస్ ఆవాలు వేస్తాం. అంటే ఏదైనా ఆవాలైనా కానీ పల్లె అయినా కానీ నువ్వులైనా కానీ కుసుమైనా ట్వెల్వ్ కేజెస్ వేసుకుంటాం మనం.
ఆ పల్ ఏది కానీ ట్వెల్వ్ కేజెస్.
మనం ఇక్కడ తొమ్మిది రకాలు పది రకాల ఆయిల్స్ తీస్తాం అన్నట్టు.
ఓకే ఓకే, ఏ ఏ రకాలన్నా అవి?
పల్లి, కొబ్బరి, నువ్వులు, నల్ల నువ్వులు, గడ్డి నువ్వులు, ఆముదం, కుసుమ, పొద్దుతిరుగుడు, ఆవాలు,
ఓకే ఓకే okay ఓకే.
అంతే. ఇంకా
సో ఇప్పుడు ఇది ఆవాలు కదా, ఇప్పుడు వేసిన కాంచి మనకు ఎంత టైంలో ఆయిల్ బయటకు వస్తుంది ఇది వేసిన తర్వాత?
వేసిన తర్వాత ఆవాలకు కొంచెం థర్టీ మినిట్స్ పడుతుంది.
ఓకే,
అంటే దీని ప్రా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం పడుతుంది అన్నట్టు. దీనికి కొంచెం లేట్ అవుతుంది.
దీనికి లేట్ అవుతుంది. పల్లికి ఎంత అవుతుంది మ్యాక్సిమం?
పల్లికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకు ఆయిల్ అవపడుతుంది అన్నట్టు తీయడం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. సో ఇప్పుడు సపోజ్ పల్లి చూసుకుందాం. ఇప్పుడు మనం పల్లి చూసుకున్నట్లయితే పన్నెండు కేజీలకు మనకి ఎన్ని లీటర్ల ఆయిల్ వస్తుంది?
ఇక సీడ్ బట్టి ఉంటుంది, ఫోర్ పాయింట్ నైన్ నుంచి five five point two five అట్లా వస్తుంది అన్నట్టు ట్వెల్వ్ కేజెస్కి.
మీరు హైబ్రిడ్ వాడతారా దేశీ వాడతారా? ఇట్లా దేశీ వాడతారు.
ట్వెల్వ్ కేజెస్ మనం మొత్తం దేశీ దేశీ సీడ్సే వాడతాం, కదిరి కానీ ఇవేం వాడం, కంప్లీట్ లోకల్ సీడ్స్ వాడతాం. కొంచెం అలా ఆయిల్ పర్సెంటేజ్ తక్కువ వస్తుంది కానీ అది మంచి టేస్ట్కి కానీ దాంట్లో ఉన్న పోషకాలకు కానీ
మ్యాక్సిమం మీకు ఎంత వస్తుంది? ట్వెల్వ్ కేజెస్ మన పల్లీలు వేస్తే మ్యాక్సిమం ఎంత వస్తుంది?
ఫైవ్ వస్తుంది, five Five point two అంతే.
five. సో మీరు ఎట్లా మీరు ముడిసరికి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎట్లా దాన్ని?
మనం వరంగల్ లోకల్ మార్కెట్లో కొంటాం, కొన్ని రైతుల దగ్గర తీసుకుంటాం, కొన్ని మనం వేరే కానీ ప్రొక్యూర్ చేసుకుంటాం, రైతుల దగ్గర మ్యా చేస్తాం, లేకపోతే వరంగల్ మార్కెట్లో తీసుకుంటాం.
సో ఇది ఎట్లా ఇది ప్రాసెసింగ్ ఇప్పుడు చేస్తున్నారు కదా, దీంట్లో ఏమన్నా ఇప్పుడు తిప్పుతూ ఉంటే దీంట్లో మన వాటర్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, ఇంకేమైనా ఎక్స్ట్రా మీ నుండి ఏమైనా తీసుకుంటారా దీనికి?
అయితే మనము ఈ ప్రాసెస్లో మిగతా వాటికి అన్నిటికీ మనం వాటర్ కలపాలి, ఒక కొబ్బరి తప్ప.
ఓకే
వాటర్ ఎందుకంటే బాండింగ్ కోసం, అందులో ఉన్న ఫ్యాట్ బయటికి రావాలంటే, ఆ ఆయిల్ ఫ్యాట్ బయటికి రావాలంటే, ఆ పోషకాలతో పాటు రావాలంటే వాటర్ కంపల్సరీ చిలకాలన్నట్టు.
ఓకే. సో ఎంత మోతాదులో తీసుకోవాల్సి వస్తుంది మొత్తం ఓవరాల్గా ఆయిల్ బయటికి రావడానికి?
అంటే అంటే సీడ్ సీడ్కి డిఫరెంట్ ఉంటుంది, దాంట్లో ఉన్న మాయిశ్చరైజర్ని బట్టి, సీడ్లో ఉన్న మాయిశ్చరైజర్ని బట్టి eight hundred to one litre మధ్య తీసుకుంటాం.
సీడ్ సీడ్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది ఎట్లా ఉందన్న ఇప్పుడు లీటర్కి ఎట్లా ఉన్నది ప్రైస్ మీకు?
ఇప్పుడు ఆవాల నూనె వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది, seven hundred చేంజ్ ఉంటుంది.
Seven hundred changes ఉన్నది.
ఇప్పుడు కొబ్బరి వచ్చేసి eight hundred to eight fifty మధ్య ఉంది. అంటే మనకు సీడ్ రేటు ఫ్లక్చువేట్ అవుతా అంటే మనకు అక్కడ ఆయిల్ రేట్స్ కూడా కొంచెం ఫ్లక్చువేట్ అవుతా ఉంటాయి.
ఇప్పుడు పల్లి నూనె ఎట్లుందన్న?
పల్లి నూనె వచ్చేసి మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ త్రీ సెవెంటీకి అమ్ముతున్నాం మేము.
ఆహా, ఓకే
మన కొబ్బరి వచ్చేసి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అమ్ముతున్నాం. నువ్వులు వచ్చేసి ఫైవ్ నైంటీ, కుస్మా వచ్చేసి ఫైవ్ థర్టీకి అమ్ముతున్నాం.
ఓకే ఓకే. అంటే ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ప్రైజెస్ అయితే ఉంది, అంటే డిపెండింగ్ మార్కెట్ రేట్ బట్టి కూడా చేంజెస్ అవుతుంటాయి.
ఒక్కొక్క రేట్ ఉంటుంది, అంటే దాని సీడ్ వేరు, మార్కెట్ రేట్ బట్టి మనం ఫ్లక్చువేట్ అవుతుంటాను నేను.
సో ఇప్పుడు ఇక్కడ ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు డైలీ?
ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ పనిచేస్తుంటారు.
ఒక్క గానుగకు ఇద్దరు కంపల్సరీ ఉండాలి, ఇద్దరు ఉండాలి.
కంపల్సరీ ఇద్దరు ఉండాల్సిందే. లేడీస్ అయినా ఏం కాదు, జెంట్స్ అయినా ఏం కాదా?
జెంట్స్ అని ఏం కాదు, ఇక ఒక జెంట్స్ అంటే మన జంతువులను చూసుకోవడానికి ఒకళ్ళు ఉండాల్సి వస్తుంది.
ఓకే.
ఒక ఇద్దరు అయితే గానుగకు ఉండాలి, ఒకళ్ళు దాన్ని ఆడించడం కానీ ఒకళ్ళు నూనెను చూసుకోవడం కానీ.
సో వీళ్ళకి ఎట్లా జీతాలు కానీ మెయింటెనెన్స్ డైలీ పేమెంటేనా?
ఇక డైలీ పేమెంట్ ఉంటుంది వాళ్ళకు, డైలీ పేమెంట్ ఉంటుంది. ఇక మంత్లీ ఇస్తాం, లేదా టెన్ డేస్కి ఇస్తాం, ఇక వాళ్ళ ఇష్టం.
ఎట్లా ఎట్లా చేస్తున్నారు మీరు?
ఇక వాళ్ళకి ఇప్పుడే ట్రైనింగ్ అన్నట్టు, కొంతమంది ట్రైనింగ్, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇద్దరు, కొంతమంది నేర్చుకుంటారు.
ఓకే.
ఇక వాళ్ళు నేర్పుకుంటూ మనం చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు లోకలేనా వీళ్ళంతా?
లోకలే, లోకల్ ఇక్కడ వాళ్ళు.
సో అన్న ఇప్పుడు రెండు గానుగలతోనే మీరు స్టార్ట్ చేసినారు కదా, ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్ చేసి?
మనం మనం స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది.
మన కిలవరంగల్లోకి వచ్చేసి మనకు ఒక వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఇంతకుముందు ఎక్కడ చేసారు?
ఇంతకుముందు వేరే ఊళ్ళో పెట్టేది, మనం ఇక వరంగల్కి తీసుకురావాలని ఇక్కడ తీసుకొచ్చాము.
ఎక్కడ చేసారు ఇంతకుముందు?
తీగారంలో ఉండే, గన్పూర్ దగ్గరలో ఉండే.
తీగారు. ఇప్పుడు ప్రజెంట్ ఉంది అక్కడ కంప్లీట్ ఇక్కడ ఇక.
లేదు, కంప్లీట్ ఇక్కడనే షిఫ్ట్ చేసినాం.
సో రోజు ఎన్ని లీటర్లు ఆయిల్ తీస్తున్నారు?
ప్రజెంట్ డైలీ మేము థర్టీ లీటర్స్ ఇస్తున్నాం. ఒకటి మూడు షిఫ్ట్లతోని ఫైవ్ లీటర్స్ ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి అంటే థర్టీ లీటర్స్ ఇస్తాం అప్రాక్సిమేట్లీ.
ఒక షిఫ్ట్ అంటే ఎన్ని గంటలు?
దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది.
ఒక ఆయిల్ వచ్చేసరికి ఒక షిఫ్ట్ తీసేస్తారు అన్నట్టుగా.
తీసేస్తాం,
మళ్ళీ అప్పుడు ఎడ్లు మారుస్తారా?
మారుస్తాం. అంటే ప్రజెంట్ మనం ఇవే వాడుతున్నాం, ఇక కొంచెం రెస్ట్ ఇచ్చి వాడతాం ఇవే. మన నెక్స్ట్ ఎడ్లు మారుతూ ఉంటాం. ఇక
టైమింగ్స్ ఎట్లా మీది?
మార్నింగ్ టెన్కి ఓపెన్ చేస్తాం ఆయిల్ది, ఈవినింగ్ సిక్స్ వరకు క్లోజ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మార్నింగ్ టెన్ నుండి సిక్స్ వరకు ఒకటే ఎద్దా ఒక గానుగకు, లేకుంటే ఎద్దులు మారుస్తారా?
ఈ ప్రజెంట్ అయితే ఒకటే కనుక ఒకటే ఎద్దు. అంటే మనకు దాని సైజుని బట్టి మనం ఉంటాయి. చిన్న ఎడ్లు అయితే మనం మారుస్తూ ఉంటాం అన్నట్టు.
ఓకే.
ఇంకా తీ మనం తెచ్చేది ఉంది అన్నట్టు నాకు.
సో మీరు ఎక్కడ నేర్చుకున్నారన్న ఇది ఏమన్నా మీరు ట్రైనింగ్ చేసిరా?
ఇది మనం ట్రైనింగ్ వచ్చేసి మన మహబూబ్ నగర్లో గంగేడ్ అనే కాడ గ్రామంలో బసవరాజును శ్రీనివాసరెడ్డి వాళ్ళ షెడ్కి వెళ్ళి నేర్చుకున్నాం వాళ్ళ వాళ్ళు.
ఎన్ని రోజులు నేర్చుకున్నారు అక్కడ?
అక్కడ టూ డేస్ ట్రైనింగ్ తీసుకున్నాం.
టూ డేసే?
టూ డేసే ఇప్పటికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు అన్నట్టు వాళ్ళు. ఇప్పటికి రాదు, మనం మళ్ళా చేస్తా అంటే వస్తుంది.
టూ డేస్లో వచ్చేస్తుంది ఇది?
అక్కడ మనకు ఓవరాల్గా ఒక నాలెడ్జ్ ఇస్తారు అంతే.
ఓకే.
ఏదైనా ప్రాక్టికల్ చేయాలి, ఏ
కంప్లీట్గా మనకు రావడానికి అక్కడ ఉండి తెలుసుకోవచ్చా? ఇంకా రెండు రోజులు కాకుండా ఎక్స్ట్రా
తెలుసుకోవచ్చు. అక్కడ మనం ఉండి కూడా వాళ్ళు నేర్పిస్తారు మనకు ట్రైనింగ్.
అంటే ఇప్పుడు ఫుడ్ కానీ రూమ్ కానీ అట్లా మనమే పెట్టుకోవాలా, లేకపోతే అక్కడ ఏమన్నా అకామిడేషన్
ఇక మనం వాళ్ళు మనకు స్టవ్ ఇట్లా ఇస్తారు, మనం వండుకొని ఉండాలని చెప్తారు.
అట్లా ఉండొచ్చు?
ఉండొచ్చు ఉండొచ్చు ఆడ ట్రైనింగ్ అయితే ఇస్తారు.
సో సో కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ ట్రైనింగ్ తీసుకొని చేసుకోవచ్చు.
ఆడ వెళ్ళొచ్చు, ఆడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. లేకపోతే మా కాడికి వచ్చినా కూడా మేము కూడా చెప్తాం చెప్తాం
జనరల్గా మీరు చెప్తారు, లేదు వాళ్ళు కంప్లీట్గా మీ దగ్గరనే ఉండి పూర్తి స్థాయిలో నేర్చుకొని పోదామని అంటే అలాంటి అవకాశం ఉంటుందా మన దగ్గర?
నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ మేము వాళ్ళకు ఫుడ్ కానీ అవి ఏమో ఇవ్వలేము, ఇంకా మనకు అంత ఫెసిలిటీ లేవు.
అంటే
వాళ్ళు డైలీ వచ్చి నేర్చుకోవచ్చు వాళ్ళు.
అకామిడేషన్ కాకుండా మీరు డైలీ వచ్చి చేసుకుంటే ఇస్తారు. సో ఇప్పుడు ఇంకోటన్నా, ఇప్పుడు ఈ పెట్టడానికి మీకు పర్మిషన్స్ ఏమైనా తీసుకున్నారా ఈ కంప్లీట్గా?
పర్మిషన్ అంటే లోకల్ పర్మిషన్ జనరల్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడానికి ఏమేమి ఉంటాయో ట్రేడ్ లైసెన్స్ కానీ, ఇంకా మన ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ కానీ, లేబర్ లైసెన్స్, ఇలాంటివి కామన్గా అందరు తీసుకోవాల్సింది, రెగ్యులర్ తీసుకోవాల్సింది.
ఓకే. కామన్గా ఇవి రెగ్యులర్ తీసుకోవాల్సిందే. మనకి ఎంత టైం పడుతుందన్న ఒకవేళ తీసుకోవాలనుకుంటే?
అంతే ఇక డిపార్ట్మెంట్ బట్టి నార్మల్ టైంలో అయిపోతుంది.
అంతే.
తొందరగా తీసుకో, వాళ్ళు కూడా సహకరిస్తే తొందరగా అయిపోతుంది.
సో ఇప్పుడు మీరు మార్కెట్ ఎట్లా చేస్తున్నారు అనేది?
లోకల్ మార్కెట్ మేమే చేస్తున్నా, నేనే చేస్తున్నా.
డైరెక్ట్ మీరు హోమ్ డెలివరీ చేస్తున్నారా, షాప్స్కి ఇస్తున్నారా?
డైరెక్ట్ షాప్స్కి మేము డైరెక్ట్ హోమ్ డెలివరీ కస్టమర్కేగా, ఏదైనా కూడా కస్టమర్కి వెళ్ళిపోవాలి అంతే.
ఆహా, కస్టమర్కి వెళ్ళిపోవాలి.
మధ్యలో మిడిల్ మ్యాన్ ఉండొద్దని మాకు.
సో ఎట్లా ఇప్పుడు మీకు ఒకవేళ హోమ్ డెలివరీ కావాలి అంటే ఇప్పుడు మన వరంగల్తో పాటు మీరు ఎన్ని కిలోమీటర్ల వరకు హోమ్ డెలివరీ చేయగలుగుతారు?
హైదరాబాద్ చేస్తున్నాం, వేరే స్టేట్స్కి చేస్తున్నాం.
మినిమం మన దగ్గర ఎంత తీసుకుంటే మీరు హోమ్ డెలివరీ చేయగలుగుతారు?
మినిమం అని ఏం లేదు, వన్ లీటర్ అయినా కూడా డెలివరీ చేస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళకి రీచ్ కావాలి, మనం కస్టమర్స్కి వాళ్ళ అసలు ఈ ఆయిల్స్ ఏంటి ఏంటి అని తెలవాలి అనే ఒక
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ట్రావెల్ ఛార్జెస్ ఇవన్నీ కస్టమర్ తీసుకోవాల్సిందేనా?
అంటే ఇప్పుడు వరంగల్, కాజీపేట, హన్మకొండలో ఇక్కడ ఫ్రీ డెలివరీ అండి, అంటే ఎలాంటి ఏం ఛార్జెస్ ఉండవు.
ఓకే.
ఒకవేళ ఇన్ కేస్ హైదరాబాద్ కానీ వేరే స్టేట్స్ కానీ దానికి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాళ్ళే భరించుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఏది మన నవత కానీ మన టీఎస్ఆర్టీసీలో ఎంతైతే అవుతుందో అది వాళ్ళు ఛార్జ్ చేయాల్సి వస్తుంది.
ఓకే, వాళ్ళు ఇస్తారంటే మీరు డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్కి ఇస్తారా?
ట్రాన్స్పోర్ట్లో ఇస్తాం మేము.
వేస్తారు. ఇదైతే బాగుంది సర్వీస్. సో ఇంకోటన్నా, ఇప్పుడు మనకు కొత్తగా పెట్టుకునే వాళ్ళకు ఎలాంటి మీరు సూచనలు ఇవ్వగలుగుతారు?
ఇప్పుడు ఇది ఒక బిజినెస్లా కాకుండా నెక్స్ట్ జనరేషన్కి మనం ఇవ్వాల్సిన ఒక ఒక టెక్నిక్ అన్నట్టు.
చాలా సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ జనరేషన్కి చాలా మందికి ఎద్దు గానుగ అంటే తెలియదు, అదేదో అనుకుంటున్నారు.
తెలియదు, ఇది తెలియదు మా మాకు కూడా తెలియదు. మేము కూడా తెలుసుకుని ఓకే ఇది తినేది ఆ కాలంలో అందుకే అంత ఆరోగ్యంగా ఉండేదా అంటే.
అవును.
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న ఈ ఆధునిక ప్రపంచంలో చిన్న పిల్లలకి కూడా షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, వాళ్ళు హార్ట్ అటాక్, ఇవన్నీ దేనివల్ల?
అవును. అవును.
ఫుడ్, లైఫ్ స్టైల్ డిజార్డర్ అన్నట్టు. మనం తినే ఫుడ్ వల్లనే మనకి ఇవన్నీ అనారోగ్యాలు పాలవుతున్నాం.
ఓకే.
ఈ నెక్స్ట్ జనరేషన్కి మనం అందియాలి, లేకపోతే మనం పెద్ద తప్పు చేసినట్టే.
ఓకే. ఓకే. అవును, చేసిర్రు.
ఆల్రెడీ మన వాళ్ళు చేసిళ్ళు, దాన్ని మనం ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయకుండా దాన్ని మనం మనం కాపాడుకోవాలి, మన ఆధునిక వ్యవస్థను మనం కాపాడుకోవాలి.
అవును. అవునవును. ఇంకోటన్నా, ఇప్పుడు స్టోన్కును ఈ వుడ్కు తేడా ఏంటి?
అంటే స్టోన్ అంటే స్టోను ఓకే, అది కూడా మంచిదే, అది కూడా మంచిదే. కానీ ఈ వుడ్లో ఉండే పోషకాలు కూడా మనకు ఆయిల్లో కలుస్తాయి అన్నట్టు ఈ ప్రాసెస్లో Hundred పర్సెంట్గా మనకు దీంట్లో ఉన్న పోషకాలు.
ఓకే. ఓకే, naturality hundred percent organic.
ఇప్పుడు ఈ తుమ్మ ఉంది కదా, తుమ్మలో ఉండే పోషకాలు తుమ్మలో ఉంటాయి, ఈ దిరిసెనలో ఉండేవి దిరిసెనలో ఉంటాయి అన్నట్టు.
అవును. ఓకే. ఓకే.
ఈ క్రషింగ్ ప్రాసెస్లో దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ కూడా అందులో కలుస్తాయి అంట ఆయిల్లో మనకు.
సో ఇప్పుడు ఆయిల్ కంప్లీట్ అయినాక ఒకటి జనరల్గా అయితే కొన్నిటికి టా గానుగలకు ట్యాప్ ఉంటుంది, ట్యాప్ లేదు దీనికి.
అవును, అయితే ఇది వుడ్ కదా, ఇది వుడ్ కాబట్టి మేమే ట్యాప్ పెట్టియలే.
ఎట్లా మీరు డైరెక్ట్ దాంతోనే తీస్తున్నారు? ఆహా.
వుడ్ ఏమవుతుందంటే మనం ట్యాప్ పెట్టించినప్పుడు కొంచెం ఫంగస్ ఇట్లా వస్తుంది అన్నట్టు ఆ మాయిశ్చరైజర్ దానికి దీనికి, దాన్ని మనం క్లీన్ చేయలేమని ఆలోచించి మేము పెట్టిపోయలే.
ఓకే. సో దానివల్ల కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
స్టోన్కి ఇట్లా ఏం కాదు, స్టోన్కి ఏం కాదంటే దాన్ని క్లీన్ చేసుకోవచ్చు.
స్టోన్కి ఏం కదా ఒకవేళ? ఓకే.
వుడ్ని తింటుంది కదా, అది కొంచెం ట్యాప్స్ ఏం పెట్టుకో డేటా తీసేస్తాం.
ఆహాహా. సో ఆ ప్రాబ్లం ఉండడం వల్ల మీరు ట్యాప్ పెట్టకుండా డైరెక్ట్ తీసేసుకుంటారు. ఇప్పుడు ఇగో ఇట్లా తీసేసుకుంటారు, డైల్ ఆయిల్ ఉన్నది కదా తీసేసుకుంటున్నారు. సో అన్న ఇంకోటి మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు చాలా ఏంటంటే ఇప్పుడు మిషన్ ద్వారా తీసే ఆయిల్కును ఈ ఇప్పుడు గానుగ ద్వారా తీసే ఆయిల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మిషన్ ద్వారా అనేది తక్కువ టైంలో మనం ఎక్కువ తీసుకోవచ్చు, రేటు కూడా తక్కువ ఉంటుంది.
అవును,
సో దీనికి దానికి ఎంత మనకు డిఫరెన్స్ వస్తుంది, దానివల్ల లాభం ఏంటి, దీనివల్ల లాభం ఏంటి?
మిషన్ అంటే నార్మల్గా ఇప్పుడు ఎట్లా ప్రమోట్ అయిపోయిందంటే బయట వాటిని గానుగలు అంటున్నారు.
అవును.
గానుగ అంటే ఈ సెటప్ని గానుగ అంటారు.
ఓకే.
ఈ సెటప్ని మనం ఇప్పుడు ఆయిల్ పట్టడానికి వాడుతున్నాం కదా, ఆ కాలంలో వాళ్ళు డంగు సున్నము ఇట్లా పట్టడానికి వేరే వేరే ప్రాసెస్ కూడా ఈ గానుగలు వాడేది అన్నట్టు.
ఓకే.
మన సున్నం క్రషింగ్కి దానికి దీనికన్నీ.
కానీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఏంటంటే ఫాస్ట్ ప్రాసెస్, మినిమం ఒక ట్వంటీ నుంచి సిక్స్టీ మధ్య ఆర్పిఎంతో నడుస్తాయి మిషన్స్.
అవును అవును.
ఇదేమో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్క ఈ ఒక్క రౌండ్ తిరగడానికి మినిమం ట్వంటీ సెకండ్స్ పడుతుంది.
ఓకే
అంటే వన్ మినిట్లో త్రీ ఆర్పిఎం మాత్రమే వస్తుంది.
ఓకే.
వన్ మినిట్లో త్రీ ఆర్పిఎం అంటే స్లోగా స్టాండర్డ్ టెంపరేచర్, ఆ స్టాండర్డ్ టెంపరేచర్ ప్రెషర్లోనే మనం ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అన్నట్టు.
చాలా స్లో. అవును
అంటే ఎట్లా అంటే ఇప్పుడు దానికి తడిస్తున్నాం, తడిస్తేనే ఆయిల్ అనేది బయటకు వస్తుంది.
అవును
ఆ పదును అనేది గింజలకు వెళ్తుంది.
అవును.
గింజలకు వెళ్ళి మనకు ప్యూర్ దాంట్లో ఉండే మైక్రోన్యూట్రియన్స్తో సహా మనకు అందులో ఉన్న పోషకాలు తీసుకొని ఆయిల్ తీసుకుంటాం అన్నట్టు మనం స్లోగా.
ఓకే. అంటే
అదే మిషన్లో అయితే ఏమవుతుందంటే ఆ ఫాస్ట్నెస్కి ఏదైనా మనం నార్మల్గా న్యాచురాలిటీ పోతుంది, మైక్రోన్యూట్రియన్స్ వెళ్ళిపోతాయి ఆ హీట్కి.
ఆ న్యాచురాలిటీ పోతుంది. అవును అవును.
మైక్రోన్యూట్రియన్స్ వెళ్ళిపోతే ఆ గింజలు ఉండే గింజలే ఉండిపోతాయి అన్నట్టు.
ఓకే.
నార్మల్గా మనం ఇట్లా చిన్న చిన్నగా అంటుంటే మనకి హీట్ జనరేట్ అవుతుంది మన హ్యాండ్లో స్లో.
అవునవును.
అది కంటిన్యూస్గా ఒకటే ఒకటే స్పీడ్ కన్సిస్టెంట్గా తిరుగుతుంది కాబట్టి అందులో హీట్ జనరేట్ అవుతుంది, దాంట్లో ఉన్న పోషకాలు వెళ్ళిపోతాయి. వన్ టైం ఒక ఫ్యాట్ హీట్ అయిందంటే అది ఏమంటారంటే బర్న్ అవుట్ అన్నట్టు, ఇక అయిపోయింది అన్నట్టు దాని పని.
అవును. ఇప్పుడు ఇట్లయితేనో ఒరిజినాలిటీ ఏ ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ వచ్చే వచ్చేస్తాయి మనకు న్యాచురాలిటీగా. సో మిషన్ ద్వారా అయితే చాలా వరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
దాంట్లో ఉన్న మనం నార్మల్గా మనకు కావాల్సిందే మైక్రోన్యూట్రియన్స్ అన్నట్టు ఆయిల్లో.
అవును అవును
దాంట్లో ఉండే ఫ్యాట్తోనే మనకు విటమిన్ కే కానీ విటమిన్ ఏ కానీ ఇవన్నీ ఇంజెక్ట్ అవుతుంది. మనకు ఫ్యాట్ సాల్యుబుల్స్ కదా అవన్నీ.
అవును
ఫ్యాట్ కరెక్ట్ లేనప్పుడు ఎట్లా సాల్యుబుల్ అయితే మన బాడీలో సాల్యుబుల్ కాదు.
అవును.
ఆ ఫ్యాట్ మనం కరెక్ట్ తీసుకోవాలి.
ఓకే.
మనల్ని ఫ్లష్ అవుట్ చేసేది కూడా ఫ్యాట్సే, మన లోపల చెత్తను కూడా ఫ్లష్ అవుట్ చేసేది కూడా అదే.
అవును అవును అవును. సో
మనం కరెక్ట్ అయిన ఫ్యాట్స్ చేయకపోవడం వల్ల మనకు చాలా కాంప్లికేషన్స్ వస్తున్నాయి, చాలా లివర్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ.
వస్తాయి ఖచ్చితంగా. మెయిన్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి.
అవును.
సో అన్న ఇప్పుడు ఇంకోటి అన్న, ఒక లీటరు ఆయిల్ పల్లి నూనె తీయడానికి మనం ఎన్ని కేజీల పల్లీలు అవసరం పడుతుంది జనరల్గా? ఒక
ఒక్క లీటర్ అంటే ఇప్పుడు మనం నియర్లీ త్రీ కేజెస్ పల్లి పడుతుంది, త్రీ కేజెస్ లోపే పడుతుంది.
త్రీ కేజెస్. అవును.
ఒక ఇప్పుడు మేము ట్వెల్వ్ కేజెస్ వేస్తే మాకు ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ మధ్య ఫైవ్ మధ్య వస్తుంది అన్నట్టు.
సో అన్న వర్క్ అవుతుందా అసలు జనరల్గా? ఇప్పుడు ఏంటంటే త్రీ కేజెస్ కూడా మనం వన్ లీటర్ రావడానికి?
అంటే ఇప్పుడు మేము ఇప్పుడు మేము కూడా వాళ్ళకు తెలియాలని, చాలామందికి తెలియాలని వెళ్తున్నాం, వాళ్ళని విజిట్ చేయమంటున్నాం. కస్టమర్స్కి ఇక్కడ విజిట్ చేసి వాళ్ళని పట్టుకోమంటున్నాం.
ఓకే.
ఎందుకంటే మనం హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ జనరేషన్కి, చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
ఎంతంటే ఇప్పుడు మనకు అందరి దగ్గర కోట్లు లక్షలు ఉంటాయి, ఆరోగ్యం ఉండదు.
ఉంటాయి, ఉండదు.
నెక్స్ట్ ఎన్ని పైసలు ఉన్నా ఆరోగ్యం రాదు అప్పుడు.
అవును అవును
అప్పుడు ఇక కంపల్సరీ దీంట్లోకి రావాల్సి వస్తుంది ఇక మనం.
అవును.
ఇక మనం నెక్స్ట్ జనరేషన్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి మనం కంపల్సరీ.
ఓకే. సో అన్న ఇప్పుడు ఇక్కడ మనకు చూసినట్టయితే ఎక్కడ కూడా కరెంట్ అయితే కనిపించట్లేదు.
కరెంటు లేదు మనకు, కరెంట్ ఏమి ఉండదు, నైట్ వర్క్ చేసేది
కరెంట్ ఓన్లీ మీకు డే వర్కే చేస్తారు, నైట్ వర్క్ అయితే ఎక్కడ లేదు. సో ఇన్ ఫ్యూచర్లో నైట్ వర్క్ కానీ ఇప్పుడు ఉన్న ఈ రెండు గానుగలు కాకుండా ఇంకా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఉంటుంది. అంటే మన కస్టమర్ మన కస్టమర్కి వాళ్ళకు తెలియజేయడమే కదా మనకు, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎట్లయినా.
అవును.
దీన్ని స్లోగా మనకు డెవలప్ అవుతుంది, వాళ్ళకి స్లోగా మేము ఫుడ్ ఇస్తాం, ఇంకా డెవలప్ చేస్తాం వీటిని కూడా, నైట్ కూడా ఇస్తాం.
అవును. ఓకే ఓకే. సో ఇప్పుడు పండుగ సీజన్ వచ్చే అవకాశం, ఇప్పుడు పండుగ సీజన్ దసరా కదా, ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా ప్రజెంట్?
ఆఫర్స్ ఉన్నాయి. మనం మనం ఇక్కడ గానుగలలో మినిమల్ రేటుకి ఇచ్చేది మన గానుగలు మాత్రమే.
ఓకే.
మా ఉన్న గానుగలలో అయినా కూడా మా కస్టమర్స్కి అంటే మిషన్కి ఉన్న దీనికి ఎక్కువ డిఫరెన్స్ ఉండదు రేట్లో అని మేము చాలా మాకు రీజనబుల్ రేట్స్గానే ఇస్తున్నాం. మేము
ఇప్పుడు ఎంత ఉన్నది ఇప్పుడు ఇప్పుడు మిషన్ ద్వారా తీసిన ఆయిల్కు మన గానుగ ద్వారా తీసిన ఆయిల్కి ఎంత డిఫరెన్స్ ఉన్నది లీటర్కి?
లీటర్కి ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ మధ్య డిఫరెన్స్ అంతే.
అంతే ఉంది. ఫార్టీ ఫిఫ్టీ అంటే చాలా క్యాజువల్.
చాలా క్యాజువల్ వాళ్ళకు అట్లా ఉండాలనే మేము చాలా మార్జిన్ తక్కువ, మేము ఫోర్ ఫిఫ్టీ కూడా అమ్మాము అన్నట్టు అప్పట్లో స్టార్టింగ్లో.
ఓకే.
ఎందుకంటే మాకు కూడా ఫీజిబుల్ కావాలి, జీతాలు వెళ్ళాలి కాబట్టి.
అవును.
తర్వాత కొంచెం మన కస్టమర్స్ బేస్ పెరిగినాక మేమే ఆయిల్ రేట్ తగ్గించి వాళ్ళకు ఒక రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం.
ఓకే. సో అన్న ఇప్పుడు మన దగ్గర తొమ్మిది నుంచి పది రకాల ఆయిల్స్ మీరు తీస్తున్నారు కదా, వీటితో పాటు ఇంక ఎక్స్ట్రా ఇంకేమైనా తీయడానికి అవకాశం ఉంటుందా దీంట్లో?
తీస్తాం. నెక్స్ట్ మనం బాదం ఆయిల్ తీయచ్చు, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ తీయచ్చు ఇందులోనే, ఇంకా ఇప్ప నూనె తీయచ్చు, ఇంకా అవన్నీ తీస్తాం one by one day by day తీస్తూ ఉంటాం,
ఆహా, ఓకే. ఓకే. అంటే ఇవి కొంచెం మనకు ఇంకా రెండు మూడు గానుగలు కనుక ఇంకా ఎక్స్ట్రా కనుక ఉన్నట్టు అవి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అవకాశం ఉంటుంది.
చేస్తాం. అంటే మనకు ఆయిల్స్ అడుగుతున్నారు కస్టమర్స్, వాళ్ళకు కొంచెం టైం తీసుకొని తీస్తామని చెప్పామన్నట్టు వాటిని ఇంట్రొడ్యూస్ చేస్తాం త్వరలో. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ కానీ, మనకు బాదం ఆయిల్ కానీ, ఇంకా ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా మేము తెప్పించే ఆలోచనలో ఉన్నాం.
ఓకే ఓకే. సో ఇంకోటి అన్న, ఇప్పుడు తీసిన ఆయిల్ ఎన్ని రోజుల వరకు మనకు డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది మన దగ్గర?
అయితే షెల్ఫ్ లైఫ్ అనేది మనం దాని యొక్క డ్రైనెస్ బట్టి ఉంటుంది. మనం మంచిగా డ్రై చేసుకుని మేము అట్లా డ్రై చేస్తుంటాం అన్నట్టు. ఇట్లా ఎండలో మనం సోలార్ డ్రై చేస్తాం అన్నట్టు, అట్లా
ఓకే. ఓకే. ఈ ఇట్లా చేస్తారు అన్నట్టు.
సోలార్ డ్రై చేస్తాం అన్నట్టు. ఈ సోలార్ డ్రై పర్ఫెక్ట్ అయింది అనుకుంటే షెల్ఫ్ లైఫ్ ఈజీగా six months to one year ఉంటుంది ఉంటుంది ఈజీగా ఉంటుంది.
ఓకే, ఉంటుంది. సో ఇప్పుడు మన దగ్గర రోజుకు థర్టీ లీటర్స్ తీస్తున్నారు కదా, థర్టీ లీటర్స్ సోల్డ్ అవుట్ అవుతుందా లేకపోతే ఎట్లా మన దగ్గర?
సోలార్ మనకు పల్లి రెగ్యులర్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఈ ఆవాలు ఉన్నాయి, ఈ ఆవాలు ఇప్పుడు పడతాం, ఇది అయిపోయే మూమెంట్లో మళ్ళీ తెప్పించుకుంటా ఉంటాం అన్నట్టు.
ఓకే
ఇక మన డిమాండ్ని బట్టి మనం పడుతూ ఉంటాం అన్నట్టు. మనం ఎక్కువ నిల్వ ఉంచుకోము ఆయిల్స్ కూడా, ఎప్పుడెప్పుడు ఫ్రెష్ ఆయిల్ ఉంటా ఉంటుంది.
ఓకే. ఎప్పటికప్పుడు ఫ్రెష్ అయ్యే ఆయిల్. ఓకే అండి. ఇప్పుడు దీంట్లో వచ్చే చెక్క ఉంటుంది కదా, ఇప్పుడు ఈ చెక్క ఈ చెక్కను ఏం చేస్తారు మీరు?
ఇవి మనకు దానకు వెళ్తాయి, మన ఎడ్లు తింటాయి, లేకపోతే డైరీ ఫామ్ వాళ్ళకి తీసుకెళ్తారు.
ఆహా, ఓకే.
ఎందుకంటే దీంట్లో ఇంకో కొంచెం ఫ్యాట్ పర్సెంటేజ్ ఇంక ఇలా ఉంటుంది అన్నట్టు.
ఆహా.
మొత్తం కంప్లీట్ ఆయిల్ తీయలేము దీంట్లో. ఇది మన వాళ్ళ జంతువుల్లో కూడా చాలా హెల్దీ, ఈ పల్లిదైనా కానీ దీంట్లో కూడా ఉంటాయి అన్నట్టు ఇక.
అవును, పోషకాలు చాలా పోషకాలు ఉంటాయి దీంట్లో.
ఎందుకంటే ఇది ఈటికి ఈటికి ఎఫెక్ట్ కాలేదు, ఎఫెక్ట్ కాకపోవడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలు దీంట్లో ఉంటాయి, విత్ ఫ్యాట్ కూడా ఉంటుంది అన్నట్టు.
అవును.
మళ్ళీ అందులో ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి
ఓకే. సో ఇప్పుడు మన ఎద్దులతో పాటు బయట కూడా ఇస్తున్నారు మీరు.
ఇస్తున్నాం.
సో అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు రైతులు ఉంటారు, చుట్టుపక్కల రైతులు ఉంటారు, వాళ్ళ దగ్గర చాలా బల్క్లో ఇప్పుడు పల్లి కానీ నువ్వు నువ్వులు కానీ చాలా ఉంటాయి. వాళ్ళు కనుక తీసుకొచ్చి మనకి ఇచ్చినట్లయితే మీరు ఆయిల్ వాళ్ళకి తీసి ఇస్తారా?
తీసేస్తాం. మేము కూడా చాలామంది రైతులకు కూడా చెప్తున్నాం, మీరు పండియండి, పండించుకోండి, మీకు సంవత్సరం సరిపోయిన పల్లెలు పండించుకొని మీ నూనె పట్టించుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి. మీరు పండించిన పల్లి నూనె పర్ పర్ కేజీ ఇంత తీసుకుంటాం.
ఓకే.
మనకి ఏ కస్టమర్
ఎంత ఎంతలో ఉంది మామూలుగా పల్లి? ఇప్పుడు ఓవరాల్గా అంటే పల్లి అనుకుందాం, పల్లీకి ఎట్లా తీసుకుంటారు మీరు ఒకవేళ రైతు తీసుకొస్తే?
ఏ ఏ ఏ సీడ్ అయినా కూడా మనం కేజీకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాం పట్టినందుకు.
ఓకే.
ఒక టూ అండ్ హాఫ్ నుంచి వెళ్ళి త్రీ అవర్స్ మధ్య తిరుగుతుంది ఇది. ట్వెల్వ్ కేజీస్కి మనం సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం.
ఓకే ఓకే.
వాళ్ళకి వచ్చిన నూనె వాళ్ళకే ఇచ్చేస్తాం అన్నట్టు. పట్టిన పట్టిన వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కళ్ళ ముందే మనం పట్టించేస్తాం అన్నట్టు.
ఆ ఆయిల్ ఎంత వస్తే అంత. ఇప్పుడు మిగిలిన ఈ చెక్క కూడా వాళ్ళకే ఇస్తారా?
ఇది కూడా మనకు ఉంటుంది, అంటే మనకి ఎడ్లకు ఒకవేళ వాళ్ళకి ఇవ్వాలంటే ఇంకొక రేటు ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ ఇస్తాం మనం.
ఎక్స్ట్రా తీసుకుంటారు. సో అట్లైనా అనుకోకుండా ఇట్లా మనకు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆయిల్ తీసుకుపోవాలనుకుంటారు, మరి వాళ్ళు బాటిల్ తెచ్చుకోకపోతే పరిస్థితి ఏంది? ఇప్పుడు మన దగ్గర బాటిల్స్ ఉంటాయా?
అయితే మన దగ్గర బాటిల్స్ ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు. మనము ప్లాస్టిక్ ఎంకరేజ్ చేయం, కానీ కస్టమర్ల యొక్క వాళ్ళ సౌకర్యార్థం మేము ప్లాస్టిక్ కూడా పెట్టాల్సి వచ్చింది.
ఓకే.
మనం గ్లాస్ బాటిల్లో ఇస్తాం, టిన్నులో ఇస్తాం, మరియు ప్లాస్టిక్లో కూడా ఇస్తాం అన్నట్టు.
ఇక్కడ చూసినట్టు అన్ని కంప్లీట్గా బాటిల్స్ ఇవి, గాజు బాటిల్స్ ఇవన్నీ.
ఇవన్నీ గాజు బాటిల్స్ ఉంటాయి.
ఇవి ఎంత ఎంఎల్ అన్న ఇవన్నీ?
ఇవన్నీ టూ హండ్రెడ్ ఎంఎల్. ఇవి డెమోకు పెట్టామన్నట్టు. వాళ్ళు వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, ప్రతి ఆయిల్ డిఫరెన్స్ చూసుకోవచ్చు, చేతి మీద రాసుకొని దాని స్మెల్ కానీ దాని అన్నీ చూసుకోవచ్చు అన్నట్టు.
ఓకే ఓకే. ఆహా. ఓకే. సో ఇక్కడ కంప్లీట్గా బాటిల్స్ ఉన్నాయి, గాజు బాటిల్స్ ఇవన్నీ.
గాజు బాటిల్స్ అవి.
ఓకే. మన కస్టమర్స్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఉన్నది.
మనం గాజు బాటిల్లో వాడడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పోషకాలు కంప్లీట్గా అట్లనే ఉంటాయి అన్నట్టు.
అట్లనే ఉంటాయి. ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు.
ప్లాస్టిక్ అంటే మైక్రో ప్లాస్టిక్ యాడ్ అవుతుంది, దాంట్లో ఉన్న కెమికల్స్ యాడ్ అవుతాయి.
అవును అవును.
మేము ఎంకరేజ్ చేయం, కానీ ఇవ్వాల్సి వస్తుంది మనకు.
తప్పదు, రిక్రూట్మెంట్ ఏంటంటే ఇక వాళ్ళు.
వాళ్ళ కస్టమర్ యొక్క సౌకర్యం కాబట్టి మనం ఇవ్వాల్సి వస్తుంది.
అవును. ఓకే. సో అన్న చూసినట్టయితే మెయిన్ థింగ్ ఏంటంటే చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా చాలామంది వాడేది కూడా ఒకటే, రెగ్యులర్ ఒకటే ఆయిల్ వాడతారు. ఒక ఆయిల్ వాడడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ వాడితే బాగుంటుందా?
ఎప్పుడైనా ఒకటే ఆయిల్ వాడద్దు, కంప్లీట్గా ఒకటే రకమైన ఆయిల్, ఒకటే సన్ఫ్లవర్, ఒకటే పల్లి అట్లా వాడకూడదు. రొటేషనల్గా వాడుతూ ఉండాలి.
ఓకే
ఎందుకంటే ప్రతి ఆయిల్లో దానికి సంబంధించిన న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే చలికాలంలో ఏంటిది, నువ్వుల నూనె వాడాలి, అంటే అది హీట్ జనరేట్ చేస్తుంది మన బాడీలో.
ఓకే ఓకే. సీజనల్ బట్టి కూడా ఆయిల్ చేంజ్ చేయాలి.
సీజనల్ బట్టి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఆయిల్ అట్లా చేంజ్ చేసుకోవడం వల్ల కూడా మనకు కంప్లీట్ పోషకాలు అందుతాయి అన్నట్టు.
ఓకే.
కొన్ని ఆయిల్లో చేదు ఉంటాయి అన్నట్టు. కుసుమ నూనె ఉంది, ఈ కుసుమ నూనె కొంచెం చేదు ఉంటుంది అంటే మనకు హార్ట్ పేషెంట్స్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ అది మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
అంటే మన రెగ్యులర్ డైట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ వాడితే మనం కంప్లీట్గా హెల్తీగా ఉంటాం అన్నట్టు.
ఓకే.
ఆ ఫ్యాట్స్ దాన్ని చేసేయాల్సిన పని అవి చేస్తాయి అన్నట్టు.
సో అన్న ఇంకొకటి చూసినట్టయితే ఇప్పుడు జనరల్గా ఆయిల్, జనరల్ ఆయిల్ అంటే మిషన్ ద్వారా తీసే ఆయిల్ కానీ మన దగ్గర తీసిన ఆయిల్ కానీ మనం ఎంత మోతాదులో వాడుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ మనం బయట వాళ్ళు ఒక టూ స్పూన్స్ వాడతారు అనుకోండి జనరల్గా మనం ఇంట్లో కుకింగ్ చేసుకోవడానికి, ఇది వన్ స్పూన్ వాడితే సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఆయిల్ అనేది చిక్కగా ఉంటుంది. ఇక్కడ మన గా ఎద్దు గానుగ నూనెలు తీసిన ఆయిల్ చిక్కగా ఉంటుంది.
అవును.
ఈ చిక్కగా ఉన్న ఆయిల్ మనం మనం వేడి మీద పెనం మీద వేస్తే it will spread అన్నట్టు, అంటే స్ప్రెడ్ అవుతా ఉంటుంది అన్నట్టు.
స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. అవును.
అట్లా మనం దీన్ని ఇప్పుడు అది టూ వాడే కాడ ఇక్కడ ఇది ఒకటే స్పూన్ వాడచ్చు, అందులో కూడా కాస్ట్ బెనిఫిట్ వస్తుంది.
ఒకటి. సో రెగ్యులర్గా వాడే దాంట్లో సగం వాడితే సరిపోతుంది.
సగం వాడితే సరిపోతుంది, అందులో కూడా మనకు కాస్ట్ బెనిఫిట్ అవుతుంది అన్నట్టు. అంటే కస్టమర్లు ఏమనుకుంటారంటే ఎక్కువ ఖరీదు ఉన్నది ఎట్లా ఇంత కాస్ట్లీ అని అనుకుంటారు, కానీ దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ వాడుకుంటే సరిపోతుంది.
అవును అవును అవును. సరిపోతుంది. ఇంకోటి చూసినట్లయితే జనరల్గా చిన్న ఫ్యామిలీ అనుకుందాం, ఒక నలుగురు ఉండే ఫ్యామిలీ, ఒక నెలకు మనం ఎన్ని లీటర్ల ఆయిల్ వాడాల్సి వస్తుంది మన గానుగ ద్వారా తీసిన ఆయిల్
అయితే నార్మల్గా మన బాడీకి కావాల్సిన ఆయిల్ పర్ మంత్కు ఒక వన్ లీటర్ సరిపోతుంది, అన్ని అన్నిటి కలిపి. ఇప్పుడు డ్రై ఫ్రై కానీ డీప్ ఫ్రైస్ వీటి వీటికి అన్నిటికీ ఒక్క ఒక్క వ్యక్తికి వన్ లీటర్ ఎనఫ్ అన్నట్టు
రెగ్యులర్గా మనం వంటకు? సో మన దగ్గర తీసుకున్న ఒక లీటర్ ఆయిల్ రెండు లీటర్లతో సమానం జనరల్గా.
జనరల్గా. ఇప్పుడు వాళ్ళకు బయట ఒకవేళ ఎయిట్ లీటర్స్ దాకా పడుతుంది అనుకోండి, ఒక ఫ్యామిలీకి ఫోర్ లీటర్స్ పడుతుంది అన్నట్టు.
మన దగ్గర ఫోర్ లీటర్స్ అంతే.
సో అన్న ఇక్కడ చూసినట్లయితే ఆయిల్తో పాటు ఇంకేమైనా ప్రొడక్ట్స్ మీరు మీరు ఇక్కడ ఏమైనా సేల్ చేస్తున్నారా, లేకపోతే తీసుకొచ్చే అవకాశం ఉందా?
మనము కంప్లీట్ ఆర్గానిక్గా చాలా ప్రోడక్ట్స్ తీసుకొస్తాం వన్ బై వన్. ప్రజెంట్ మనం బెల్లం తీసుకొచ్చాం, తర్వాత మిల్క్ కూడా మనకు కస్టమర్స్కి డెలివరీ చేస్తున్నాం కూడా.
ఓకే, మిల్క్.
ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ complete pure milk without any water కలపకుండా మనం serve చేస్తున్నాం Already Warangal హన్మకొండలో.
Okay, so hundred percent genuine.
ఇప్పుడు ఇది ఆర్గానిక్ బెల్లం అన్నట్టు, ఇది కంప్లీట్ ఆర్గానిక్ బెల్లం.
ఓకే, సో ఎట్లా ఇప్పుడు మన దగ్గరనే తయారు చేస్తారా ఎట్లా ఇది?
ఇది మన ఫ్రెండే అన్నట్టు, ఇతను మనకు నా రంగారెడ్డిలో వాళ్ళదే చెరుకు, వాళ్ళదే ఫ్యాక్టరీ, వాళ్ళే తయారు చేసి పంపిస్తారు అన్నట్టు మనకు, మేము తీసుకొచ్చుకుంటాం అన్నట్టు.
ఓకే, సో డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకొస్తున్నారు.
అంటే ఇప్పుడు మా మనలాంటి కస్టమర్, ఇప్పుడు మేము వాళ్ళకి ఆయిల్ ఇస్తాం అన్నట్టు, వాళ్ళు మాకు ఇట్లా బెల్లం ఇస్తారు.
ఓకే ఓకే, ఓహో ఓకే
ఇంకా వేరే మన సైంధవ లవణం ఉంటుంది, రాక్ సాల్ట్, అవి కూడా మేము తీసుకొస్తాం, అవి అమ్ముతాం.
ఓకే.
మనం different different products, healthy products చాలా వస్తాయి, చాలా రావాలి, చాలా మన ఆరోగ్యాన్ని మనం కాపాడు
ఇన్ ఫ్యూచర్లో చాలా వచ్చే అవకాశం ఉంది. అవుట్లెట్ అవుట్లెట్ ఏమైనా ఇక్కడ కాకుండా అవుట్లెట్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా బయట?
ప్లాన్ చేస్తాం. కొంచెం టైం పడుతుంది, ఇక్కడ అంతా సెట్ అయినాక బయటికి వెళ్తాం.
Okay okay, thank you. So చూశారు కదా, మొత్తానికి మన వరంగల్ కిలాలో ఓరుగల్లు గానుగ నూనెలు తయారు చేసే యూనిట్లో వాళ్ళు ఎన్ని రకాల నూనెలు తయారు చేస్తున్నారు, ఏ విధంగా తయారు చేస్తున్నారు, తయారు చేసిన నూనెని మార్కెట్ ఎట్లా చేస్తున్నారు అనేది పూర్తి స్థాయి సమాచారం అనిల్ గారు అయితే చెప్పడం జరిగింది. రైతులు దగ్గర మీ దగ్గర ముడిసరుకు కనుక ఉంటే ఇక్కడ తీసుకొచ్చుకొని నేరుగా మీరు కళ్ళ ముందటనే ఆయిల్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. వాళ్ళు ఎంత కాస్ట్ చేస్తున్నారు అనేది పూర్తిగా మన వీడియోలో అయితే చెప్పడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.